హాయ్, హలో, నమస్తే, welcome to box office. నేను సింధు. సీనియర్ Herohine Meena నాటి నుంచి నేటి వరకు ఎన్నో బ్లాక్ బస్టర్ మూవీస్ లో నటించి మెప్పించింది. మన పక్కింటి అమ్మాయిలా, ఇంకా చెప్పాలంటే మన అమ్మాయి అనేలా తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేసింది. పెళ్లి తర్వాత సినిమాలకు దూరమైన మీనా ఈ మధ్య కాలంలో మళ్లీ మేకప్ వేసుకుంది, మళ్లీ తన నటనతో అలరిస్తుంది. అయితే ఇప్పుడు పాలిటిక్స్ లో ఎంట్రీ ఇచ్చేందుకు రెడీ అవుతుందని ప్రచారం జరుగుతోంది. ఇంతకీ నిజంగా మీనా పాలిటిక్స్ లోకి రాబోతుందా? మీనా ఈ మధ్య తన భర్త సాగర్ ను కోల్పోయింది. ఆమెకు ఓ కుమార్తె ఉంది. అయితే మీనా మళ్లీ పెళ్లి చేసుకోబోతుంది అని గత కొంతకాలంగా వార్తలు వస్తూనే ఉన్నాయి. అది కూడా ఎవరినో కాదు, కోలీవుడ్ స్టార్ హీరో ధనుష్ మీనా పెళ్లి జరగబోతుందని ప్రచారం జరగడంతో అటు కోలీవుడ్ ఇటు tollywood లో ఇది హాట్ టాపిక్ అయ్యింది. అయితే తన గురించి, తన రెండో పెళ్లి గురించి వార్తలు వచ్చినప్పుడు మీనా క్లారిటీ ఇస్తూనే ఉంది. తను రెండో పెళ్లి చేసుకుంటున్నట్టుగా వస్తున్న వార్తల్లో ఏమాత్రం నిజం లేదని తేల్చేసింది. అయితే భవిష్యత్తులో పెళ్లి చేసుకుంటానేమో కానీ ఇప్పటి వరకు సెకండ్ మ్యారేజ్ గురించి అలాంటి ఆలోచన లేదని ఆ మధ్య తెలియజేసింది. ఇప్పుడు మీనా పాలిటిక్స్ లోకి ఎంట్రీ ఇచ్చేందుకు ప్లాన్ చేస్తుందని కోలీవుడ్ లో గట్టిగానే వినిపిస్తుంది. ఇంతకీ ఏ పార్టీలో అంటే తమిళనాడులో బీజేపీలో చేరాలి అనుకుంటున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. మీనా ఎప్పుడు తనకు రాజకీయాలపై ఇంట్రెస్ట్ ఉన్నట్టుగా చెప్పలేదు. అయితే ఇటీవల బీజేపీ నాయకుడు జగదీప్ ధన్ఖర్ ను కలవడంతో ఊహాగానాలు మొదలయ్యాయి. రెండు వేల ఇరవై ఆరులో తమిళనాడులో జరిగే అసెంబ్లీ ఎన్నికలకు ముందు మీనా బీజేపీలో జాయిన్ అవుతారని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. తమిళనాడులో సినిమా రాజకీయాల మధ్య చాలా కాలంగా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. తమిళనాడు బీజేపీలో ఇప్పటికే నటి ఖుష్బూ సుందర్ ఉన్నారు. ఇప్పుడు మీనా కూడా చేరితే భారతీయ జనతా పార్టీకి మరో స్టార్ ఫేస్ అవుతుంది. మరోవైపు కోలీవుడ్ స్టార్ విజయ్ పార్టీ పెట్టడంతో ఈసారి తమిళనాడులో ఎన్నికలు మరింత రసవత్తరంగా మారాయి. ప్రస్తుతం వస్తున్న వార్తలను బట్టి చూస్తుంటే మీనా రాజకీయాల్లోకి రావడం ఖాయమని అనిపిస్తోంది. మరి ప్రచారంలో ఉన్న వార్తలపై మీనా క్లారిటీ ఇస్తుందేమో చూడాలి.